సామేలు సామేలు అప్పుడు చెప్తేనే ఒప్పందమాట ఏడు యాభై ఒక గంట కష్టపడితే ఒకటి అన్నర కొంట కొనొచ్చు సేలూరు రోడ్డు కూలి పిల్లడు కూలిపిడు దిబ్బుకుంటుకుంట కాదు కో నీ పేరేమి నా పేరు నిమ్మనపల్లి అమ్మనపల్లి కాదురా మదనపల్లి నిమ్మనపల్లి మా ఊరి పేరు నా పేరు కాడుమాన్చాయి నా పేరు పంగల్ కట్టి బాగున్నాయరా నీ పేరు లేనిపోయిన నేను బిట్టు నువ్వు ఈ పిల్లానికి ఎంత చెప్పినావు చెప్పి నువ్వు ఆయన మంచోడు కో ఆ మాట చెప్పురా ఆయనకి ఏడు వందల యాభై పుడిసిలరా నాకు రెండు వందల యాభై రూపాయలు నాకు సాడు నేను కట్టుకుంది బాగా సంసారం చేస్తుంది ఇంకేమే నేను మాత్రం మొన్న నాకు తెలుసు సర్లే నా ఫ్యూచర్ నాకు అర్థం అయిపోతుంది నా చరిత్ర నాకు తెలిసిపోతుంది அக்கே தி பயிர் నాకు ఊసిపింది చెప్పకూడదు నువ్వు ఒక మాట నువ్వు నాకు ఊసిపింది అన్నప్పుడు నువ్వు చెప్పాల నువ్వు నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదరా ఏ నువ్వు పరకు అడ్డం వచ్చింది కాబట్టి అయిపోయింది అయిపోయినా లేకపోయినా ఆ ఈ సారీ ఇది ఎవరు చేతిలో లేకుంటే కొట్టి సర్లే డెబ్బై ఆరు కాదు పెట్టుబొచ్చి పట్టుకో

కన్ను చూడు ఆ పెదాలు చూడు ఆ బగ్గిలు చూడు ఆ చూడు బెల్ల చూడు బెల్ల చూడు బెల్ల సార్లు బెల్లం యాక్ అంటాడే చీచి నా బట్టల యాక్ కంటాడవే మీ అమ్మగారు ఎవరు కారణం చేసింది నేనే అయ్యో ఎన్నో సార్లు అయితే అప్పుడన్నా గిన్నెంతుంటే ఇప్పుడు నింది ఊశింటాయి వద్దులే వాళ్ళమ్మ ఇది లోపలి ఇంకరాలి అవి ముక్క ముక్కల్లో పచ్చి పెట్టినావా పచ్చి పెట్టా కన్న బట్ట ముకుల్లో కన్న బక్క చెల్లా అమ్మ ఊ కుత్ర బుట్టిం చూడు ఓ నాయనా కని కన్నీ తవ్వాలి గుట్టని వచ్చినావు చూడు గుట్లలో బిడ్డ పెట్టినారు బాబు గుట్లల్లో పెట్టి పండేసిందీ సామేలు పోలుకులు ఉన్నాయి సామేలు మరి అదేనా ఇట్టి సమయమన్న భక్తురాలంటివంటి కొండమ్మదేవి దేవుడి గర్భమందు కదరు దేవుని వరంబ చేత్ర లేక లేక ఒక ఆడ బాలిక జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయ్యలేసి జోల పాటలు వాడే సమయం మందు భక్త మహాశైలు వారి వారికి తోచిన దానాధర్మం ఈ జోల ఎందు సమర్పించిన కాసుదానం ఇచ్చిన కర్మం వైద్యులుగును వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము కలుగును బిడ్డలు లేని వారికి కూడా బిడ్డలు గలుగును అని తెలియజేస్తున్నాం ఇప్పుడు పుట్టినటువంటి చిన్న జోల పాటలు వాడే సమయమందు భక్త మహాశైలు వారి వారికి తోచిన ధర్మం ఈ జోల ఎందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం I'm Oh, govindoh chinama padame gati govindoh aa manasanam aa rama la haliya mega hate mala haliya rama rama raja meena dashrata taniya la haliya rama rama enta etto bergina bohe to no rama ఎమిసే చేతోనో హారామా జోయ గోటే నోలల బాడే నిదరా బయే వోహా రామా బంగారో పట్టో చాలవ పైన గొప్పే మోహా వచ్చి చక్కని పేరు ఒకటి పెట్టించి బాబు నేను పిలిపిస్తానమ్మా అలాగే ఏంటి బ్రిభిన్న వచ్చి ఎందుకు నడుస్తున్నారు అన్నపూర్ణ దేవి నడిచినట్టు కుంగం పెట్టకూడదు బాబు మీ అమ్మ కానపి చేసిండే కదా నాకు ఇచ్చే కూల్పాటు నాకు ఇస్తే నేను పోతా బాబా మా ఊరికి ఇప్పుడు కానపి చేసింది కొండమ్మకు హా డబ్బులు అడగల్చితే చిన్నాగ్ రెడ్డి నన్ను అడిగితే నేను ఆడిచితి తో నా పెళ్ళాముకు చేసిన పొద్దు అడుగు ఇస్తా న నన్ను పిలిపిస్తుందివే కదా కోయ ఎగడది డాడీ ఆహా నీర పొరే గాజుల వని లవేని యా నిన్నదు తకృష్ణవేని యా

పూలు పెట్టుకొని రంగురయ్యమంటూ నువ్వు నడుస్తావుంటే ఉంటే నా పెట్టికి తాళము తీసి అబో చానా కాలము పెట్టి తిస్తవా బండి నా తాళమ వకెచారి నారదో దాలవ తీసే పడకరణ మెల్లి నీ పెట్టి